వచ్చింది. యేసును ఆశ కలిగి వెతుకుతూ ఉంది. ఆ యొక్క దేహము కొరకు వెతుకుతూ ఉంది. పెందల కడ లేచి ఆ యొక్క సమాధి దగ్గరికి పోవడమే కాదు, కానీ సమాధిలో దేహము లేదని, ఆ దేహము కొరకు యేసయ్య దేహము కావాలని ఆ సమాధుల తోటలో ఆమె వెతుకుతూ ఉంది. తన యేసయ్య అంటే ఆమెకు ప్రాణము. ఆ యేసయ్యను చూడాలని ఆశతో పరిగెత్తింది. ఆ పూర్ణ హృదయంతో వెతుకుతూ ఉంది. హల్లెలూయా. యేసయ్య అక్కడ లేడని తిరిగి వెళ్ళిపోలేదు. ఆ తోటమాలనుకుని యేసయ్య అడుగుతుంది, ఎవరైనా నువ్వన్నా తీసుకొని పోయితే చెప్పు, నా యేసు ప్రభు దేహము నాకు ఇచ్చేయని. అంత ప్రేమ కలిగి యేసయ్యని వెతుకుతూ ఉంది ఆమె. ఈరోజు నువ్వు నీ యేసయ్యని ఏ రీతిగా వెతుకుతూ ఉన్నావు? నీ అవసర అవసరతల కొరకు వెతుకుతున్నావా? నీ అప్పుల కొరకు వెతుకుతున్నావా? నీ యొక్క రోగం బాకాలని వెతుకుతున్నావా?